విశాఖ డాబా గార్డెన్స్ అంబేద్కర్ విగ్రహం వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా భీమ్సేన్ వార్ వారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరిగింది అనంతరం ఈ దేశంలో స్వతంత్రం వచ్చి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన మెజారిటీ ప్రజలు పేదలుగానే ఉండడానికి కారణం తమ స్వార్థపూరిత వ్యక్తిగత ప్రయోజన ఆలోచన విధానాన్ని నేటి రాజకీయ పార్టీలు అమలు చేసే క్రమం జరుగుతుందని ఇప్పటికైనా దేశంలో మెజారిటీ ప్రజలు ఈ విషయాన్ని గ్రహించి రాజ్యాధికారాన్ని పొందినప్పుడే ఈ స్వాతంత్రానికి ఈ రాజ్యాంగానికి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతామని బీన్సేన్ వార్ అధ్యక్షులు చిన్నారావు అన్నారు మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు பாரதஜனநாயகமான மேமோ பாரதஜனநாயகமான மேமோ பாரததேசanni பாரததேசanni சர்வ சப்தாகா சர்வ சப்தாகா சாமியவாதா சாமியவாதா लौகீக लौகீக மஜஸ்வமியா

గౌరవాన్ని వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను అవరక్షిస్తూ పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పంతొమ్మిది నవంబర్ ఇరవై ఆరు

Yeah, just see you. Know. So, ಲಿಷ್ಯಾನು ವಾರ್ ಅತಿ ಸೈನ ಚಿನ್ನಾರಾವ್ ಗಾರೀ ಜಾಗುತ್ತಿ ವಸ್ಗಿ జయంతో మనం ఆ రోజు ఆ కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం సో స్వతంత్రం అనేది మన పూర్వీకుల కష్టాలే కాకుండా ఒక కొత్త దేశం ఏర్పడిందనే ఉద్దేశంతో మనం అందరం దేశభక్తితోనూ ఎంతో ఆవేశంతోనూ ఎంతో భక్తితోనూ ఆ రోజు జరుపుకుంటున్నాం కానీ ఈ స్వతంత్ర భారతదేశాన్ని పరిపాలించాలంటే కొన్ని రూల్స్ కావాలి ఆ రూల్స్ ఎలా కావాలి ఈ తప్పు చేస్తే లేదంటే ఇది ఎలా పరిపాలించాలి ఈ సూపర్టెండ్ ఆఫ్ పోలీస్ లేదంటే ఈ జడ్జి గారు లేదంటే కమిషనర్ ఈ రూల్స్ పాటి ఇలా వాళ్ళ యొక్క విధులు కానీ వాళ్ళ యొక్క బాధ్యతలు కానీ ఇవన్నీ తెలిపాలంటే ఒక కొన్ని రూల్స్ పుస్తకం కావాలి కాబట్టి ఆ రోజు రాజ్యాంగ పరిస్థితి అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ముసాదా కమిటీ చైర్మన్గా వేసి ఒక రాజ్యాంగాన్ని రాయమని చెప్పారు ఆ టూ నైంటీ నైన్ మెంబర్స్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి నూట అరవై ఐదు రోజులు వాళ్ళ దాని మీద చర్చించి అంకెత రాయి కానీ రాజ్యాంగాన్ని ఎవరు ఒప్పుకోలేదు ఈ టూ నైంటీ నైన్ మెంబర్సు వన్ సిక్స్టీ ఫైవ్ డేస్ లెవెన్ సెషన్స్ కూర్చొని దాని మీద డిస్కస్ చేసి ఆరు వే ఏడు వేల నాలుగు వందల అరవై ఐదు సవర్లు ప్రతిపాదిస్తే బాబాసాహెబ్ రెండు వందల రెండు వేల నాలుగు వందల డెబ్బై మూడు సవరణలను అమెండ్మెంట్ చేశాడు ఆ యొక్క రాజ్యాంగంలో చేసి ఫైనల్గా మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్లో నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది నలభై తొమ్మిదిన ఆ రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగ పరిషత్ యాక్సెప్ట్ చేసింది ఆ యాక్సెప్ట్ చేసినటువంటి రాజ్యాంగం మీద టూ ఎయిటీ ఫోర్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో సభ్యులు వాళ్ళ సంతకం పెట్టారు ఆ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభైలో జనవరి ఇరవై ఆరున అది పోస్ట్ అండ్ ఎనాక్ట్ అంటారంటే అది అమల్లోకి వచ్చింది దాన్నే మన అందరం గణతంత్ర దినోత్సవం లేదా రిపబ్లిక్ డే అంటున్నాం ఈరోజు ఆ రోజు కాబట్టి మనం ఈ రిపబ్లిక్ డేని ఇక్కడ అంబేద్కర్ గారి సన్నిధిలో జరుపుకుంటున్నాం ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది రిపబ్లిక్ వచ్చి మనకి ఇది డెబ్బై ఆరో రిపబ్లిక్ డే సో ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు మనం చెప్పుకుంటే భారతదేశం బాగా డెవలప్ అయింది కానీ ఫుల్గా డెవలప్ అవ్వలేదు బాగా డెవలప్ అయింది కానీ ఫుల్గా డెవలప్ అవ్వలేదు ఎందుకు ఫుల్గా డెవలప్ అయ్యిందంటే ఇతర దేశాల్లో రెండు మూడు రాజకీయ పార్టీలు ఉంటాయి కానీ మన దేశంలో నెంబర్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి ఇన్ని పొలిటికల్ పార్టీస్ ఉండడం వల్ల వాళ్ళ యొక్క లాలోజీల వల్ల వాళ్ళ యొక్క అవసరాలను బట్టి వీళ్ళు భారతదేశాన్ని ఫుల్గా డెవలప్ చేయకుండా చూస్తున్నారు మన ఎడ్యుకేషన్లో టెక్నాలజీస్లో సివిలైజేషన్లో అగ్రికల్చర్లో ప్రతి దాంట్లోనూ కూడా భారతదేశం ఈరోజు డెవలప్ అయి ఉంది కాబట్టి ఫుల్గా డెవలప్ అవ్వలేదు దీనికి కారణం ఈ నెంబర్ ఆఫ్ పార్టీస్ గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పది సంవత్సరాలు కూడా మనం అన్ని విధాలుగా వెనకబడి అయిపోతున్నాం మళ్ళీ బాగా డెవలప్ అయింది కానీ ఈ టెన్ ఇయర్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వల్ల అన్ని ప్రైవేటైజ్ అయిపోయి మళ్ళీ మనం తిరుగుమ్మ చర్యలోకి బ్యాక్ వెళ్ళిపోతున్నాం అటువంటి దాన్ని మనం ఈరోజు ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈ భారత గణత దినోత్సవం వల్ల ఈ దేశానికి గణతంత్ర ప్రతిపత్తి వచ్చింది ఆ రకంగా మనం ఈరోజు అంబేద్కర్ గారిని కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి ఆయన త్యాగాలు అందులో ఉన్నాయి ఆయన సాక్రిఫైస్ ఆ రాజ్యాంగంలో ఉంది ఈ రాజ్యాంగం భారతదేశానికి గౌడంలో అందరికీ సమానమైన హక్కులు ఉండాలని అంబేద్కర్ గారు ఆశించారు మరొకసారి మీ అందరికీ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జై భీమ్ ఈరోజు గణతంత్ర రాజ్యాంగ ప్రజాస్వామ్యాన్ని ఈ దేశంలో ఖర్చులు మనకు మనమే రాసుకున్న రాజ్యాంగ పీఠికను చదివాము అట్లాగే ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఆ అధికార పార్టీ ఆ రాజ్యాంగానికి తదుగుణంగా వాళ్ళు పరిపాలించాలి కానీ ఈ రోజున ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా వాళ్ళు సొంత నిర్ణయాలతో మతం మాధ్యంతో ఈ దేశాన్ని ఎడదీసి చట్టాభిన్నం చేయడానికి వాళ్ళ అధికారాన్ని నిలబెట్టుకోవడానికే వాళ్ళు కంకణం కట్టుకున్నారు కానీ ఈ దేశ అభివృద్ధి అలాగే ఈ దేశంలో ప్రజాస్వామ్యం నెలకొల్పాలని వాళ్ళు ఏనాడు కాని అనుకోలేదు వీళ్ళు మొదటి నుంచి కూడా ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీలు రాజ్యాంగాన్ని వ్యతిరేకించి వచ్చాయి రాజ్యాంగాన్ని వ్యతిరేకించడం అంటే వాళ్ళు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని వ్యతిరేకిస్తున్నారు ప్రజాస్వామ్యం అంటే ఈ దేశంలో ఉన్న ప్రతి మనిషికి సమాన హక్కులు సమాన హోదా ఉండాలనేది ఈ భారత రాజ్యాంగం యొక్క మౌలిక అయితే దానికి తద్విరుద్ధంగా మతాన్ని గుసేసుకొని ఈ దేశంలో మనుషుల మధ్య వ్యత్యాసాలను పెంచి ఈ సమర్థ సమానత్వాన్ని లేకుండా వాళ్ళ అధికారాన్ని నిప్పు నిలుపుకోవడానికే వాళ్ళు పనిచేస్తున్నారు ఈనాడు దేశంలో పేదల కోంతోలుగా మరింత పేదలుగా అవుతుంటే కొంతమంది వ్యాపారవేత్తలు అలాగే ఇండస్ట్రియలిస్ట్ అంతా కూడా అంబానీ పైకెత్తుతో వాళ్ళు ఒక్క పది సంవత్సరాల్లోనే వాళ్ళు లక్షల కోట్లకి అధిపతులైతే ఈ దేశంలో ప్రజలంతా కూడా మరింత అడుగుతూ వెళ్ళిపోతారు కాబట్టి ఈ దేశంలో మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం అంటే ప్రతి మనిషికి సమానత్వం సమభావం ఉండాలని ఈ దేశ ప్రజలందరికీ ఒక పిలుపునివ్వడమని చెబుతూ ఈనాడు డాక్టర్ అంబేద్కర్ సన్నిధిలో ఈ గణతంత్ర మూడు రంగుల జెండాను ఎగరవేయడం ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం ఈ రక్షించుకోవడం ద్వారానే ఈ దేశాన్ని అభివృద్ధి చేసి ఈ భారత ప్రజలను రక్షించుకుంటామని చెబుతూ ఈనాడు భీమసేన వారు ప్రతిజ్ఞ కూలింది అందుకనే ఈ భీమసేన వారు భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే భాగంగానే ప్రతి కార్యక్రమం చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే భాగంలో మీరందరూ బాధస్తులై పాలు పంచుకొని దేశాభివృద్ధికి పాల్పడాలని మీ అందరినీ కోరుకుంటూ జై భీమ్ ఏర్పాటు చేసిన ఈ డెబ్బై గణతంత్ర వేదికలో గుర్తు మీ అందరికీ అభినందనలు నా రోజు అయితే ఈ అమలు చేయడానికి రాజ్యాంగం రెండు సంవత్సరాలు పైచెలుపులు సమయం పెట్టింది దానికి అంబేద్కర్ గారు ఎంతో కృషి చేశారు ఈ రెండు సంవత్సరాల్లో చాలామంది కమిటీ సభ్యులు తప్పుకున్నా కానీ ఆయన మొక్కబోని ఉద్దేశతో ఈ భారతదేశం ఈ బడుగు బలహీన వర్గాలకు ఒక మేలు చేయాలి నా జాతిని ముందుకు నడిపించాలి నా జాతికి హక్కులు కావాలి గౌరవంగా తల ఎత్తుకుని తిరగాలన్న ఉద్దేశంతో తన ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి అనారోగ్యంతో బాధపడుతున్నా కానీ అలాగే మరి వారి కన్న బిడ్డలు కూడా చనిపోతున్నా కానీ ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేసేంత వరకు కూడా నేను ఎట్టి పరిస్థితులు విష్కరించను అని చెబుతూనే బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఈరోజు అమల్లోకి వచ్చిన